Hello friends, welcome to our channel maata muchata. రీసెంట్గా మన సినీ సెలబ్రిటీలు ఏదో ఒక గుడ్ న్యూస్ని సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంటున్నారు. మొన్న మధ్య సీరియల్ నటి మహేశ్వరి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లుగా ఓ వార్తను తెలియజేసింది. ఇప్పుడు తాజాగా మరో టాలీవుడ్ హీరోయిన్ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఆమె ఎవరో ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. yami gautam తెలుగులో చేసిన ప్రాజెక్టులు కలిసి రాకపోయినా ప్రేక్షకులకు మాత్రం దగ్గరైందనే చెప్పొచ్చు. బాలీవుడ్లో ఆమె ఎంచుకున్న ప్రాజెక్టులు సూపర్ క్లిక్ అవ్వడం, బ్యాక్ టు బ్యాక్ సక్సెస్ అవ్వడంతో స్టార్ హీరోయిన్గా పేరు సంపాదించింది yami gautam. రీసెంట్గా ఆర్టికల్ 370తో హిట్ అందుకుంది యామి. ప్రస్తుతం పలు ప్రాజెక్ట్స్ కూడా కమిట్ అయినట్లు తెలుస్తుంది. ఈ వివరాలు పక్కన పెడితే నటి yami gautam ప్రముఖ డైరెక్టర్ ఆదిత్య ధర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఊరి the surgical strike టైంలో దర్శకుడితో ప్రేమలో పడిన ఆ హీరోయిన్ కరోనా టైంలో ఇంటిమేట్ సెరమనీలో పెళ్లి చేసుకుంది. సక్సెస్ఫుల్గా అటు ఫ్యామిలీ లైఫ్ ఇటు ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ వచ్చింది. ఇక తాజాగా ఈ భామ అభిమానులకు గుడ్ న్యూస్ షేర్ చేసింది. తనకు కొడుకు పుట్టాడని వేద్విద్గా పిలుచుకుంటున్నామని తెలుపుతూ ఓ పోస్ట్ని కూడా షేర్ చేసింది. దీంతో నటి yami gautamకు అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బేబీ బాయ్కు ఆశీర్వాదాలు అందిస్తున్నారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.